నమస్కారం, sanchalanam tvNews కి స్వాగతం. ఇచ్చిన మాట ప్రకారం సూపర్ సిక్స్ పథకాలు అందిస్తున్న కూటమి ప్రభుత్వం బురాన్ దొడ్డి సుపరిపాలనలో తొలి అడుగు. కోడుమూరు నియోజకవర్గ సి.బెళగల్ మండలంలోని బురాన్దొడ్డి గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమానికి కేడీసీసీ చైర్మన్ డి విష్ణువర్ధన్ రెడ్డి ఆదేశాల మేరకు కోడుమూరు ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి పాల్గొని ప్రతి ఇంటికి తిరిగి ప్రభుత్వం అందిస్తున్న పథకాల గురించి అవగాహన కల్పించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రతి నెల 1వ తేదీనే ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ, వృద్ధులకు, వితంతువులకు 4,000 రూపాయలు, వికలాంగులకు, కుష్టి వ్యాధిగ్రస్తులకు 6,000 రూపాయలు, పూర్తి వైకల్యం ఉన్నవారికి 15,000 రూపాయలను అందజేస్తున్నారు అని ప్రజలకు తెలిపారు. అదేవిధంగా దీపం పథకం కింద అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లను ఇస్తున్నారని, తల్లికి వందనం పథకం ద్వారా ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ప్రతి ఒక్క తల్లి అకౌంట్లోకి 15,000 రూపాయలను జమ చేశారు. ఆగస్టు 15వ తేదీ నుండి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఏర్పాటు చేయడం జరుగుతుందని వివరించారు. రైతు సంక్షేమం కింద అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రాబోయే రోజుల్లో 20,000 రూపాయలను జమ చేయడం జరుగుతుందని, అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ, అలాగే రైతులకు 9 గంటల ఉచిత విద్యుత్ ఏర్పాటు చేయడం, ప్రజలకు నిద్ర లేకుండా చేసినటువంటి ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేయడం మొదలగు విషయాలను వివరించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మండల convener Chandrasekhar, single window chairman Chinnathimmappa, Burandoddi Rammohan Reddy, sarpanch Ramanjaneyulu, Kadiyala Sarath, TDP నాయకులు, వివిధ గ్రామాల నుండి సర్పంచులు, ఎంపీటీసీలు మరియు బూత్ కన్వీనర్లు, బూత్ ఇన్ఛార్జీలు పాల్గొన్నారు. సంచలనం టీవీ న్యూస్తో రిపోర్టర్ శివశంకర్.
పిల్లల టైమే మీరు మ్యాక్సిమం చూసేది.
అది మీరు చేసినది సార్ వస్తుంది సార్. అదే సర్వీస్ సార్ 12 గంటలకు పిల్లలకి వస్తుంది సార్. అది కొంచెం గుల్లదొడి టైం అయిపోతుంది.
ఆడ పోయి తినిపో ఒక మాట.
ఎన్ని ట్రిప్పులు? నాలుగైదు ట్రిప్పులు ఉంటాయి కదా, ఎన్ని ట్రిప్పులు కావాలి?
4-5 సార్లు రాసి ఇచ్చిన.